హైవర్స్, సీరియస్లీ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి గవర్నమెంట్ ఎప్పటికప్పుడు టెక్నాలజీని అప్గ్రేడ్ చేసుకుంటూ అప్గ్రేడ్ అవుతూ వాళ్ళు ప్రజలకు సంక్షేమం, ప్రజలకు సంబంధించి పథకాలను కానీ, ప్రజలకు సంబంధించిన అవసరాలను కానీ పథకాలను అందించడం కావచ్చు, అవసరాన్ని తీర్చే విషయంలో కావచ్చు, the best వేలో ముందుకు వెళ్తున్నారు. Nine double five two three double zero double zero nine రెండు క్రితం మూడు క్రితం డిస్కస్ చేసాం వాట్సాప్ సేవలు అని చెప్పేసి. అందులో ఇప్పుడు ఇంటర్మీడియట్ హాల్ టికెట్ కూడా పెట్టేశారు. త్వరలో టెన్త్ క్లాస్ హాల్ టికెట్ కూడా పెడతామని అంటున్నారు. ఇంటర్మీడియట్ హాల్ టికెట్లు అన్నప్పుడు ప్రైవేట్ కాలేజీలు బా ఘోరం స్వామి, అసలు ఆ ఫీజు అని ఈ ఫీజు అని అది అని ఇది అని చెప్పేసి వాళ్ళ దగ్గర పెట్టేసుకునే వాళ్ళు హాల్ టికెట్ని ఇవ్వకుండా. ఇప్పుడు అలా కాదు, వాట్సాప్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఎన్నో సంవత్సరాలుగా పిల్లలు పడుతున్నటువంటి ఇబ్బంది దెబ్బకు తీరిపోయింది. త్వరలో ఆల్రెడీ సర్టిఫికేట్లకు సంబంధించి కూడా ఆన్లైన్లో పెడుతూ ఉన్నారు. పిల్లలకు సంబంధించి ఒక ఐడి లాంటిది ఇస్తున్నారు. మేబీ డిజీ లాకర్కి సంబంధించి దీన్ని లింక్ కూడా చేయొచ్చు. సర్టిఫికేట్ లాంటి చక్కగా అందులోనే ఉండేది. సో వీడియో క్లోజ్ చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎవరైనా సరే మీరు ఏ పార్టీ అయినా దయచేసి వదిలేసేయండి. పరిపాలన పరంగా ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి గవర్నమెంట్ మీకు బెస్ట్ ఇస్తుంది లేదో చూసుకోండి. ఇంకా కామెంట్లు పెడుతున్న వాళ్ళల్లో జగన్కి వీరాభిమానులాగా, జగన్కి బానిసలుగా ఉంటున్న వాళ్ళు చాలామంది కనిపిస్తున్నారు. ఒరే నాయన, మీ వల్ల మీ కుటుంబానికి ఇబ్బంది, అది చూసుకోండి. మీ మెంటల్ చాలా భయంకరంగా తయారవుతుంది, అది చూసుకోండి. మీరు చంద్రబాబు మీద కోపం ఉంటే ఉండేవ్వండి, లోకేష్ మీద ఉంటే ఉండేవ్వండి, పవన్ కళ్యాణ్ మీద ఉంటే ఉండేవ్వండి. దయచేసి ఆ కోపాన్ని తీసుకెళ్ళి జగన్ మీద ప్రేమగా మార్చకండి. జగన్ చాలా ప్రమాదకారి. అంటే జగన్ నమ్ముకోవటం అంటే ఏమిలా మీ కన్నుని మీ వేలుతో పొడుచుకోవటమే. ఆ విషయం విజయసాయి రెడ్డి నిరూపించాడు, షర్మిల నిరూపించింది, బోల్డ్ అని నిరూపించారు. అయినా సరే మీరు మారరు, ఇంకా జగన్ జగన్ అనుకుంటూ ఉన్నారంటే ఇక మిమ్మల్ని ఎవడో మార్చలేడు. మీలాంటి వాళ్ళు దూరంగా ఉంటా తప్ప చేయగలిగింది అయితే ఏమీ లేదు. నేను చేస్తున్నది దిక్కుమల కామెంట్ పెడితే బ్లాక్ చేయడం తప్ప నేను చేయగలిగింది అయితే ఏమీ లేదు. అదే చేస్తున్నా. ఈ వీడియో కండిషన్ మీకు అర్థమైంది కదా. మీరు ఏ పార్టీ అయినా సరే ఆ జగన్ దరిదాపులకైతే పోవద్దు, ఆ వైసీపీ దరిదాపులకైతే పోవద్దు. న్యూట్రల్గా ఉంటారా, వేరే పార్టీల సైడ్ ఉంటారా, మీ ఇష్టం. ప్రస్తుతం ఉన్నటువంటి పరిపాలనలో ప్రభుత్వ పథకాలను అందుకుంటూ the best వేలో ఉన్నటువంటి సేవల్ని సద్వినియోగం చేసుకొని గొప్పగా మీరు మీ పిల్లలు చక్కగా ఉండండి.